నగేష్ జాతకరీత్య ప్రకారంగా వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం. ఇత జాతకుడికి 17 సంవత్సరాల 6 నెలల నుండి కష్టాలు అనేది స్టార్ట్ అయినాయండి. ఇత జాతకునికి 17 సంవత్సరాల 6 నెలల నుండి 48 సంవత్సరాల వరకు ఈ కష్టాలు అనేది వెంటాడుతూనే ఉంటాయి. ఇటు జాతకరీత్య ప్రకారం శ్రీ కాలజ్ఞాన శాస్త్రం వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రకారం చెప్పడం అనేది జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉపాసన విధానం చెప్పడం జరుగుతుంది. ఇతని జాతకం విధానంలో బాగా కనుక పరిశీలించేసినట్లయితే ఇతను శాస్త్రం, జ్యోతిష్యము ఇలాంటివి ఏమి నమ్మకపోవడం అనేది, వర్క్ పైన ఎక్కువ ఉండడం, ఇతను ఎక్కువగా నష్టాలు ఎక్కువ చవిచూడడం అనేది జరిగింది. ఇతను ముందంజన వెళ్ళాలి అనే ప్రయత్నాలు చేస్తే తన కష్టం మీదనే ఆధారపడి ఉంటాడు. ఇతనికి హైదరాబాద్లో ఎప్పుడైతే వచ్చినప్పుడు కొంతవరకు బాగున్నది, కానీ తర్వాత మళ్ళీ సమస్యలు వెంటాడుతున్నాయి. ఇతనికి ఆరోగ్య సమస్య ఈ మధ్యకాలంలో వెంటాడుతుంది. ఎక్కువగా నరాలకు సమస్య సంబంధించినట్టు వచ్చేసి అంటే నడుము నొప్పిలు అనేది బాగా మొదలయ్యాయి. ఈ నడుము నొప్పి అనేది ఎక్కువగా సరే ఆరోగ్య పర్పస్లో ఇలాంటి అవకాశాలు ఎక్కువ వచ్చినాయి. అయితే ఇతని ఆరోగ్య సమస్యల నుంచి వెంటాడుతున్న విధానంలో ఇతనికి మీ ఇంటి దేవత పర్పస్లో మరి మీకు ఎల్లమ్మ తల్లి ఒకటి ఉందా? మీకుందా? పెట్టుకుంటున్నారా?
పెట్టుకో
అంటే ఇప్పుడు ఎన్నేళ్ళకి ఒకసారి పెట్టుకుంటారు? మందు తాగుతావు?
బీర్ తాగుతారు.
అచ్చా. అంటే ఈ మధ్య కాలంలో కొత్తగా షాప్ పెట్టారు ఎవరన్నాడా?
ఇప్పుడు
వాళ్ళు పెట్టి మాకు ఇబ్బంది అయింది.
2 సంవత్సరాలు బట్టి చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళతో.
ఫస్ట్ కరోనా, రెండో కరోనా నుంచి వస్తారు
2 సంవత్సరాలు.
2 కరోనా నుంచే వాళ్ళు స్టార్ట్ అయ్యారు.
స్టార్ట్.
ఇక అప్పటి నుంచి మాకు ఇంట్లో చాలా ఇబ్బందులు అవుతుంది సార్.
ఓకే సరే. ఇది బాగా కత్తెర ఉంది సార్, ఇది విపరీతమైన కత్తెర స్థానాలు ఇది. అమ్మది మాత్రం ఓకే. హైదరాబాద్కి వచ్చి ఇప్పుడు మీరు దగ్గర దగ్గర 9 ఏళ్ళు అవుతుందా?
ఎక్కడ 9
20.
20 సంవత్సరాలు అవుతుందా? అంటే షాప్ పెట్టి
20 సంవత్సరం. ఈయన 3వ నెలల పిల్లగాడు అప్పుడు వచ్చి కడుపులో ఉన్నప్పుడు వచ్చిన 5 నెలల పిల్లగాడు.
20 సంవత్సరాలు. ఓకే. మీ పేరు దుర్గా అంటే హైదరాబాద్ పర్పస్లో 49 దుర్గా.
షాప్లో ఉండబడిన నెగిటివ్ అంతా గుంజేస్తుంది. అక్కడ మంట గుంజేస్తుంది, ఇక్కడ మీరు తిప్పుతున్నటువంటి దీనివల్ల గుంజేస్తుంది. అలా చేసిన తర్వాత ఒక 5 నిమ్మకాయలు సేమ్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొబ్బరికాయ తిప్పినట్టే తిప్పేసుకొని ఇవి కూడా బయట వేసేయాలి. ఇవి తరువుగా ఒక 3, 4 అట్లా 5 అట్లా వారాలు చేస్తే శుక్రవారం అట్లా శుక్రవారాలే చేయండి, చేస్తే ఆదివారాలు అట్లా చేయండి, చేస్తే గురువారాలు అట్లా చేయండి. అలా చేసిరంటే మీ షాప్లో నెగిటివ్ అనేది కొంత పోయి పాజిటివ్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే షాపులో ఈ మధ్యకాలంలో డబ్బు స్థానాలు కూడా అవపడతలేవు కాబట్టి దీనికి సంబంధించినటువంటి విధానం ఏంటంటే ఒక గ్లాస్ తీసుకోండి. ఇప్పుడు షాప్కి ఒకటి మామూలుగా పర్ఫెక్ట్ ఇట్లా ఉన్నదా, ఒక దాన్ని ఏమంటారు, బండి లెక్క ఉంది కదా, దాంట్లో గాజు గ్లాస్ కానీ మామూలు మన దాంట్లో జంబో గ్లాసెస్ ఉంటుంది, దాంట్లో వాటర్ పోసి కొంచెం వెళ్తూ ఉంచేటట్టు చేసి కొంచెం పసుపు లైట్గా చీపురు పుల్ల మూస్తే ఎంత వస్తుంది పసుపు అంతా అలా పసుపు వేసి కుంకుమ కొంచెం గంధం వేసి ఒక నిమ్మకాయ గ్రీన్ తీయాలి చెప్తున్నాను.
మన బండి మీద ఉన్నది. నిమ్మకాయ వేసి పెడితే నువ్వు గ్రీన్ కాయ.
గ్రీన్ చేస్తే అది ఎట్లా ఉంటుంది అనే సిచ్యువేషన్ నాకు ఫోటో తీసి పెట్టాలి, అర్థమైందా? అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాతావరణం చెప్పేస్తుంది మీకు, మిగతా వాళ్ళ పర్పస్ ఏదో అనేది వస్తుంది. ఇంకోటి మీ షాపు ఏ యాంగిల్లో ఉందనేది నాకు ఒకసారి వీడియో కూడా పెట్టండి. పెట్టేసి ఉందా, తెచ్చిరా?
తెచ్చిన.
ఓకే, మంచి పని. అట్లా ఏంటిదో చేతికి రింగ్స్ ఏం పెట్టినావు?
ఏదో నాకు ఇవన్నీ తీసి పెట్టుకున్నా.
అది మంచిగా కరెక్ట్ పెట్టు.